హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాటు పుట్టగొడుగులతో కూర అయితే తయారు చేసుకుందాము. చాలా తక్కువ మసాలాతో చాలా ఈజీగా ఈ పుట్టగొడుగుల కూర అయితే తయారు చేసుకుందాము. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడే మాకు పుట్టగొడుగులు అయితే ఇప్పుడే వచ్చాయి ఫ్రెష్గా. కరివేపాకు అలాగే పుట్టగొడుగులు కూడా ఇప్పుడే ఇలాగా చేలోంచి అయితే తీసుకొచ్చారనమాట. చూడండి, ఎక్కడ కూడా పుట్టగొడుగులు అనేది గొడుగు అయితే ఎత్తిలేవు, అంటే చాలా ఇవి గొడుగు అయితే ఎత్తిలేవు అనమాట. చిన్న పుట్టగొడుగులు అనమాట ఇవి. ఫ్రెష్గా ఎక్కడ కూడా మనకి విడిపోయి కూడా లేవు. ఇప్పుడే మాకు చేలోంచి అయితే పట్టుకొచ్చారు. ఇవైతే 2 రోజులుగా నాదే అలాగే ఒగ్గేస్తే గొడుగులు అయితే పట్టేస్తాయి అనమాట. కాబట్టి ఫ్రెష్గానే ఇంటికైతే వచ్చాయి. ఇప్పుడు వీటిని బాగా వాటర్తో అయితే బాగా కడుక్కోవాలి. మట్టి అంతా పోయే వరకు కూడా వీటిని బాగా కడుక్కోవాలన్నమాట. గొడుగు పట్టలేదు కాబట్టి మనం ఎలా కడిగినా సరే ఎక్కడ ముక్కలు అవి విరగవు అనమాట. వీటిలోకి ఒక ఉల్లిపాయ, 2 టమాటీలు, అలాగే 2-3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అలాగే మసాలా మన దగ్గర ఏమి ఉంటాయి ఒక్కొక్క దాని కింద తీసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లి రొబ్బలు అనమాట. తక్కువ మసాలాతోటే ఈ పుట్టగొడుగుల కూర అయితే తయారు చేసుకుందాము. మిక్సీ పట్టుకుందాం వీటిని. ఇప్పుడు పెనంలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఈ ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకొని మూత అయితే పెట్టుకొని మగ్గనిద్దాము. మీడియం మంట పెట్టుకొని ఇవి బాగా మూడు కూడా బాగా మగ్గే వరకు కూడా టమాటీలు, ఉల్లిపాయలు కూడా బాగా మగ్గే వరకు మగ్గనివ్వాలి. ఇలాగ బాగా టమాటీలు, ఉల్లిపాయలు కూడా బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇవి బాగా ఉడికిన తర్వాత మనం ఇందాక క్లీన్ చేసుకున్న పుట్టగొడుగులు కూడా ఇందులో అయితే వేసుకోవాలి. మనకి పుట్టగొడుగులు కూడా ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి ఒగ్గేసామంటే అందులో ఉన్న కొంచెం వాటర్ అది కూడా మనకి పైకి అనేది వస్తాయి, బాగా వేగుతాయి. ఇలా ఒక 5 మినిట్స్ పెట్టుకొని తీసారంటే చూడండి, అందులో ఉన్న వాటర్ పైకి అనేది వస్తుంది అనమాట పుట్టగొడుగులు. ఇప్పుడు ఇవి కూడా కొంచెం ఇలాగా వేయించుకున్న తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే మన ఇంట్లో తయారు చేసుకున్న కూరకారం అయితే వేసుకుంటున్నాను. పసుపు, అలాగే కారం, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి కదా. కూరకారం అనేది తగినంతగా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి ముక్కలకన్నింటికి బాగా పట్టి వరకు. ఇప్పుడు తగిన నీళ్ళైతే వేసుకోవాలి. పుట్టగొడుగులన్నీ కూడా మునిగి వరకు కూడా నీళ్ళైతే పోసుకోవాలి. ఇవే మనకి పెద్ద పుట్టగొడుగులు గొడుగు విప్పిగానే ఉన్నాయంటే వాటికి వాటర్ అయితే తక్కువ పడుతుంది. కానీ ఇవి ఏవి కూడా గొడుగు విప్పలేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి చిన్న పుట్టగొడుగులు కాబట్టి వీటికి నీళ్ళైతే కొంచెం పడతాయండి. కాబట్టి ఇవి మునిగి వరకు వేసుకోవచ్చు. అదే మనకి విడ్డాయి అంటే తక్కువ వాటర్ అయితే సరిపోద్ది, చూసుకొని వాటర్ అనేది వేసుకోవాలి. అలాగే ఇందాక మనం తయారు చేసుకున్న పేస్ట్ కూడా ఒక ఉడుకు ఉడికిన తర్వాత పుట్టగొడుగులు ఈ పేస్ట్, మసాలా పేస్ట్ అనేది దాని మీద యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మంట అయితే మీడియంలో పెట్టుకోవాలి. బేగ మనకి అడుగు పట్టేద్ది అనమాట. మీడియంలో పెట్టుకొని దగ్గరికి వరకు గ్రేవీ అయ్యే వరకు కూడా ఉంచుకోవాలి. వీటికి గ్రేవీ అనేది దగ్గరికి అవుతేనే బాగుంటుంది. గ్రేవీ దగ్గరికి అయ్యే వరకు కూడా మీడియం మంటలోనే పెట్టుకోవాలి. మూత అయితే పెట్టుకొని ఉంచుకోండి.
మనకి గ్రేవీ అనేది దగ్గరికి పడ్డది కదా, ఈ మాత్రం ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ మాత్రం గ్రేవీతో మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోద్ది. ఎటువంటి హడావిడి లేకుండా ఇలా సింపుల్గా మనం రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. పుట్టగొడుగులు అరుదుగా దొరుకుతాయండి. ఒకే ఒక టైంలో మంచి వర్షాకాలంలో మనకి ఈ పుట్టగొడుగులు దొరుకుతాయి అన్నమాట. కంపల్సరీగా దొరికితే కంపల్సరీగా ఇలా ట్రై చేయండి, సింపుల్గా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చాలా బాగుంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి. హెల్త్కి కూడా ఈ పుట్టగొడుగుల కూర చాలా మంచిదన్నమాట. Okay friends, bye.